ఇలా పచ్చటి పొలాల మధ్యలో ఇలా అరిటాకు వేసుకొని ఇలా ఫిష్ కర్రీ తింటా ఉంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు శ్రీను గారు అసలు టేస్ట్ వేరే లెవెల్ ఫ్రెండ్స్, అసలు మైండ్ బ్లోయింగ్. అసలు నాకు ఆ టేస్ట్ అట్లా తిన్నానంతే అమృతం లాగుంది. అసలు నాకు మాటలు రాలేదు చెప్పాలంటే, యాక్చువల్ గా చెప్పాలంటే నాకు. శ్రీను గారు ఆ సింహంతో వేట సీను వంట అనేసి అంటా ఉంటారు కదా డైలీగా, అప్పుడు దానికి మీనింగ్ ఏంటండి?
చెప్తాను మా, ఈ దీనికి ఒక మీనింగ్ అయితే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ నెల్లూరు స్టైల్లో చేపల పులుసు అయితే చేస్తాను. చాలా సింపుల్ గా ఎంతో రుచిగా ఉండేలాగా చేసి చూపిస్తాను. సింహం వేట సీను వంట తగ్గేదే లేదు ఫ్రెండ్స్. ఇవాళ అయితే యూట్యూబ్ ఛానల్లో ట్రెండ్ అవుతున్న డింపుల్ అమ్ము గారైతే మన ఛానల్లో వస్తున్నాను. మన సబ్స్క్రైబర్, అలాగే మనతో కూడా కుకింగ్ లో పాల్గొంటారు.
హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటబ్బా అమ్ము ఈ ఛానల్లో ఉంది అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, శ్రీను గారు అయితే నన్ను గెస్ట్ గా అయితే ఇన్వైట్ ఇన్వైట్ చేశారు. ఈరోజు స్పెషల్ ఏంటనుకుంటున్నారా? నెల్లూరు స్టైల్లో చేపల పులుసు అయితే చేస్తున్నారు. దానికి కావాల్సిన పదా పదార్థాలన్నీ శ్రీను గారు అక్కడ రెడీ చేసుకుంటున్నారు. మరెందుకు ఇంకా ఆలస్యం, వెళ్ళి చూసేద్దాం రండి. శ్రీను గారు ఏం చేస్తున్నారు?
చెప్తానా, ఇప్పుడు మనము నెల్లూరు చేపల పులుసుకి ఎలా చేయాలో, ఏమేమి కావాలో ఒకసారి రెడీ చేసుకుంటున్నానమ్మా వీటినన్నిటిని.
ఓకే శ్రీను గారు, ఇప్పుడు మీరు ఏమేమి చేశారో ఒక్కసారి మన ఆడియన్స్ కూడా చెప్పేయండి.
ఓకేనన్నా, అలాగే చెప్పేద్దాం. ఖచ్చితంగా మన ఆడియన్స్కి తెలియజెప్దాం. రెండున్నర కిలో గెండి చేప అయితే తీసుకున్నాను. ముక్కలు కట్ చేసి నీట్గా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు లీటర్ల వాటర్ తీసుకున్నాక వంద గ్రాముల చింతపండు మనము ఇందులో వేసుకొని ఒక అరగంట టైము నానబెట్టి పక్కన పెట్టుకుందాం.
ఓకే,
ఐదు మీడియం సైజ్ ఉల్లిపాయలు, అలాగే మూడు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు వీటిని కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఆనియన్స్ చక్కగా ఈ విధంగా అయితే పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇవన్నీ ఓకే, మరి మామిడికాయ ఎందుకు?
ఇప్పుడు మనకి నెల్లూరు చేపల పులుసు అంటే మన పెద్దవాళ్ళ కాలంలో ముఖ్యంగా మామిడికాయ అనేది నెల్లూరు చేపల పులుసులో వేస్తారు. సో ఈ మామిడికాయ ఫ్లేవరు చేప పులుసు రెండు తింటా ఉంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. సో కాబట్టి మనం ఆ విధంగా అయితే ఇవాళ అయితే చేద్దాం. మామిడికాయ ముక్కలు నెల్లూరు చేపల పులుసులో కంపల్సరీ వేసుకుందాం.
అలాగే.
ఆనియన్స్ ఈ విధంగా పెద్ద సైజు ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే టమాటో, మామిడికాయ, పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాను. రెండున్నర కిలో గెండి చేప అయితే చక్కగా కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఉద్దుపప్పు ఆవాలు ఒక table spoon, half table spoon మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పసుపు ఒకటిన్నర టేబుల్ స్పూన్, ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్, కారం రెండున్నర టేబుల్ స్పూన్, కల్లుప్పు రెండు టేబుల్ స్పూన్. ఉప్పు మటుకు మీ రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా మసాలాలు ఇవేను. ఇప్పుడు మనం
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నెల్లూరు స్టైల్ చేపల పులుసు కావాల్సిన పదార్థాలన్నీ ఇప్పుడు మీరు చూసారు కదా. శ్రీను గారు, ఇప్పుడు వెళ్ళి మనం చేసేద్దాం రండి. ఫ్రెండ్స్ మీరు వచ్చేయండి. ప్యాన్.
కట్లు పొయ్యి అయితే రగిలించుకున్నానండి. ఇప్పుడు వెడల్పాటి గిన్నె పెట్టుకొని మూడు వందల గ్రాములు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఉద్దిపప్పు, ఆవాలు, మెంతులు గా వేగిన వెంటనే ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. కాస్త కరివేపాకు వేసుకుందాం. చూసారా, ఈ విధంగా ఆనియన్స్ మెత్తపడ్డాక ఇప్పుడు మనము టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకొని కాస్త మెత్తబడేంత వరకు మనం చక్కగా వేపుకుందాం. ఈ విధంగా టమాటా మెత్తబడినాక కల్లు ఉప్పు రెండు టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఉప్పు వేసుకున్న వెంటనే పసుపు కూడా వేసుకుందాం, ఒకటిన్నర టేబుల్ స్పూన్. ఉప్పు పసుపు వేసుకొని చక్కగా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు రసం అయితే వేసుకుందాం. ఇందులో చింతపండు రసం వేసుకున్న వెంటనే ఒక లీటర్ వాటర్ వేసుకొని, వాటర్ వేసుకున్న వెంటనే కారం రెండు టేబుల్ స్పూన్ వేసుకుందాం. ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్, కారం ధనియాల పొడి వేసుకొని చక్కగా ఈ విధంగా కలుపుకునేసి మనం మూత పెట్టి ఒక పది నిమిషాలు మంచిగా మరగనిద్దాం. ఇప్పుడు మూత పెట్టి పులుసు ఎంత మరిగితే మనకు అంత రుచి ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం పులుసు చక్కగా మరిగించుకుందాం.
చూసారా ఫ్రెండ్స్, పులుసు చాలా చక్కగా పర్ఫెక్ట్ గా కాగిపోయింది. ఇప్పుడు మనము చేప ముక్కలు వేసుకుందాం. చేప ముక్కలు వేసుకున్న వెంటనే చక్కగా ఒక్కసారి అలా కలుపుకునేసి మళ్ళా గరిటె పెట్టకూడదు ఫ్రెండ్స్. సో కాబట్టి చక్కగా ఇప్పుడే అలా కలుపుకునేసి ఇక అట్టే వదిలేయాలన్నమాట. ఇలా కుత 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 అని ఉడుకుతూ ఉన్నప్పుడు వెంటనే మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకున్న వెంటనే మనం గరిటె పెట్టి కలుపుకుంటా ఒక్కసారి అలా ఇలా కుదుపుకున్నామంటే మనకు మామిడికాయ చేప ముక్కలు విరక్కుంటా చక్కగా పులుసు అనేది రెడీ అయిపోతుంది. చూసారా, ఈ విధంగా కలిపి ఇప్పుడు ఇందులో కాస్త కరివేపాకు వేసుకొని ఇలా చక్కగా మనం ఒకసారి ఇలా కుదుపుకున్నామంటే ముక్క విరక్కుంటా పర్ఫెక్ట్గా అనేది బాయిల్ అవుతుంది.
నెల్లూరు స్టైల్ చేపల పులుసు ఫ్లేవర్ అయితే అద్దరిపోయింది శ్రీను గారు.
అవునా? ఇక మనము అయిపోవచ్చింది.
అవును.
వేడి వేడిగా అన్నంలో వేసుకొని ఒక పట్టు పట్టేద్దాం. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకొని ఇక మనం దింపుకునేసి తినేద్దాం. మనం టేస్ట్ చేసేద్దాం. ఇక తగ్గేదే లేదు. అరిటాకు మీద వాటర్ చల్లుకొని అరిటాకు చక్కగా క్లీన్ చేసుకునేసి
శ్రీను గారు అయితే ఇప్పుడు వడ్డిస్తున్నారనమాట.
తినేసిందంటే మళ్ళా పెడతాం. అమ్మో, ఇప్పుడు నీకైతే మ్యాంగో మామిడి ముట్టి వేస్తున్నాను, తినాలి మరి. టేస్ట్ చేసేద్దాం, తగ్గేదేలే. ఏమమ్మ గారు,
తగ్గేదేలే.
ఇలా చక్కగా పులుసులో కలుపుకొని చూసారా, పర్ఫెక్ట్ గా బాయిల్ అయిపోయింది. ఇక మనం ప్రతిసారి వంట నేనే చేసి నేనే టేస్ట్ చేసి సూపర్ అని చెప్తాను. కానీ ఈ వీడియోలో మన డింపుల్ అమ్ము గారు చెప్తారు టేస్ట్ అనేది.
ఫ్రెండ్స్, నిజంగా చెప్పాలంటే శ్రీను గారు మిమ్మల్ని ఏదో అనుకున్నాను కానండి, అసలు ఏంటండి ఈ టేస్ట్, అసలు మైండ్ బ్లోయింగ్ ఫ్రెండ్స్. అసలు టేస్ట్ ఏ విధంగా ఉందంటే అసలు ఇంతవరకు ఇంత నేను ఫిష్ కర్రీ ఎక్కడెక్కడో తిన్నాను కానీ మరీ ఇంత టేస్ట్ లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు తింటున్నాను కాబట్టి బా అమృతంలా ఉంది. శ్రీను గారు మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంది కండి.
Thank you thank you. చూసారు కదా ఫ్రెండ్స్, మన అమ్ము గారు టేస్ట్ చేసి నెక్స్ట్ లెవెల్ అని చెప్తున్నారు.
ఇలా పచ్చటి పొలాల మధ్యలో ఇలా అరిటాకు వేసుకొని ఇలా ఫిష్ కర్రీ తింటా ఉంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు
వేరే లెవెల్ అండి. ఈ విధంగా ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని వాతావరణంలో ఈ విధంగా చేసుకొని మీరు అయితే తినండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఇవాళ రూప్ చంద్ కూడా అయితే నేను చేశానండి. సో ఈ వీడియో అయితే నేను ముందుగానే పోస్ట్ చేస్తున్నాను, మీరు కూడా వెళ్ళి చూడండి. ఈ రూప్ చంద్ ఇవాళ డింపుల్ అమ్ము గారు టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందని.
ఫిష్ కర్రీ అనుకుంటే ఫిష్ ఫ్రై కూడా అద్దరు కొట్టేశారు శ్రీను గారు. అసలు చెప్పాలంటే శ్రీను గారు ఎలా అండి ఇలా అసలు?
ఇదే విధంగా మీరు మీ ఇంటి దగ్గర అయితే చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో చూసారు కదా, మన డింపుల్ అమ్ము గారు ఎలాంటి అని అంటున్నారు. సో మన వీడియోల్లో ఉంటుంది, ఖచ్చితంగా అయితే మీరు చూడండి.
హాయ్ గాయ్స్, శ్రీను గారు రెగ్యులర్ గా ఒక మాట అంటా ఉంటారు. అదేం మాట అంటే సింహంతో వేట శ్రీను వంట అనేసి మాట్లాడుతూ ఉంటారు. సింహం వేట ఏమో నాకు తెలియదు కానీ శ్రీను గారి వంట అయితే అబ్బా, నేను ఎక్కడెక్కడికో రెస్టారెంట్స్కి వెళ్ళాను, ఏదైనా ఫెస్టివల్స్కి వెళ్ళాను, ఫంక్షన్స్కి వెళ్ళాను. అసలు అక్కడ టేస్ట్ ఎలా ఉందో నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి టేస్ట్ చేసిన తర్వాత శ్రీను గారు అసలు టేస్ట్ వేరే లెవెల్ ఫ్రెండ్స్, అసలు మైండ్ బ్లోయింగ్. అసలు నాకు ఆ టేస్ట్ అట్లా తిన్నానంతే అమృతం లాగా ఉంది. అసలు నాకు మాటలు రాలేదు చెప్పాలంటే, యాక్చువల్ గా చెప్పాలంటే నాకు. శ్రీను గారు ఆ సింహంతో వేట శ్రీను వంట అనేసి అంటా ఉంటారు కదా డైలీగా, అప్పుడు దాని మీనింగ్ ఏంటండి?
చెప్తాను మా, ఈ దీనికి ఒక మీనింగ్ అయితే ఉంది, అది ఇప్పుడైతే చెప్పను. మన ఛానల్ని మౌంటైజేషన్ చేసిన తర్వాత, మౌంటైజేషన్ అయిన తర్వాత ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి మౌంటైజేషన్ వర్క్ అయితే తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
మీరేం భయపడకండి శ్రీను గారు, ఖచ్చితంగా మన ఫ్రెండ్స్ అండ్ మీ సబ్స్క్రైబర్స్ లేదా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా చెప్తున్నా నేను, ఖచ్చితంగా ఏ వీడియో అయినా ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకుండా చేయండి. ఇప్పుడు శ్రీను గారు కూడా చెప్పారు కదా, నేను ఆ మాటకి మీనింగ్ చెప్ ఇప్పుడు చెప్పను, నా స్టే ఒక స్టేజ్ అంటూ ఛానల్ ఒక వెళ్తుంది అప్పుడు అనంగా చెప్తాను అనేసి అన్నారు కదా, అది మీకే ఇచ్చేసారు. అది చెప్పాలంటే మీ బాధ్యత, ఇంకా మీరు ఎలా చేస్తారో శ్రీను గారి మీ చేతిలో ఉంది ఇంకా. Thank you,
Thank you. Okay friends, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక వంటకంతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్.
బాయ్.